హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి. నేనైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను ఈరోజైతే. ఇదేంటంటే ఒక ఓకే మీకు చూడగానే అర్థమైంది అనుకుంటాను. నేనైతే కొన్ని వస్తువులు కొనుక్కున్నాను, అది మీకు చూపిద్దాము, షేర్ చేద్దాము అనేసి అనుకున్నాను, అందుకనేసి మీ ముందుకు వచ్చాను. ఇంకొక విషయం ఏమిటంటే, కొన్ని రోజుల ముందైతే నేను ఒక వీడియో తీశాను. ఉండిని పగలగొట్టి అందులో వచ్చిన మనీని మనీతో ఏం చేస్తాను నెక్స్ట్ వీడియో అయితే చెప్తానని చెప్పాను. నేను ఆ మనీతో అయితే పూజకు సంబంధించిన వస్తువులు అయితే కొనుక్కున్నాను. ఒకసారి మీరు చూడండి, చూపిస్తున్నాను. దీపస్తంభాలు రెండు కొనుక్కున్నాను. ఇంకొకటి ప్రసాదం పెట్టేదానికి ఒకటి తీసుకున్నాను, ఇంకొక ప్లేట్ తీసుకున్నాను. అయితే ఉండిలో ఉండే మనీ అయితే సరిపోలేదు నాకు. మా హస్బెండ్ అయితే కొంచెం యాడ్ చేసి అమౌంట్ కొంత తీసిచ్చారు. తర్వాత వంటకు సంబంధించిన వస్తువులు అయితే కొనుక్కున్నాను. చూడగానే చాలా నచ్చేసింది, అందుకు కొనుక్కునేసాను. ఈ వీడియో అలానే చూడండి, మొత్తం ఎంత అమౌంట్ అయింది, టోటల్ అమౌంట్ అయితే చెప్తాను. ప్లీజ్ అండి, నా ఛానల్ ఎవరైనా subscribe చేయని వాళ్ళైతే చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోలు మరికొన్ని మీ ముందుకైతే తీసుకొని వస్తాను. ప్లీజ్ అండి, నా ఛానల్ని subscribe, like, share చేయండి. తర్వాత నేను ఏమేమి వస్తువులు కొనుక్కున్నానో ఒకసారి చెప్తాను. ఫస్ట్ నేనైతే పెద్ద బిర్యానీ చేసే పెద్ద పాత్ర అయితే తీసుకున్నాను. మా ఇంట్లో ఆల్రెడీ ఒకటి ఉంది చిన్నది, అదైతే టూ త్రీ మెంబర్స్ అయితే సరిపోతుంది. దాని తర్వాత ఉండే ఎక్కువ మంది ఉండే వాళ్ళైతే సరిపోదు. సో అందుకనేసి నేను పెద్ద పాత్ర అయితే తీసుకున్నాను, ఒక టెన్ మెంబర్స్ అయితే సరిపోతుంది. తర్వాత రెండు కడాయి పా కడాయి పాత్రలు అయితే తీసుకున్నాను, రెండు తీసుకున్నాను. తర్వాత క్యారీ బాక్స్ అయితే రెండు తీసుకున్నాను, నాకు ఒకటి, నాకు నా హస్బెండ్కి ఒకటి తీసుకున్నాను, అంతే. తర్వాత నేను వంటకు సంబంధించిన సామాన్లు అయితే అయిపోయింది. ఓకే ఓకే నేను తీసుకున్న వస్తువులన్నీ చూపించాను. దానికి టోటల్ అమౌంట్ వచ్చి పూజకు సంబంధించిన వస్తువులు కొనిన దానికి thousand nine hundred and fifty rupees అయితే పడింది. తర్వాత వంటకు సంబంధించిన వస్తువులకి అయితే total amount two thousand twenty rupees అయితే పడింది. ఓకే, ఇలా రెండు కలిపి ఎంత అమౌంట్ అవుతుందో ఒకసారి గెస్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, నా ఛానల్ subscribe చేసుకోండి. Thank you for watching. Please subscribe.